ఇంతటి మహానుభావులందరూ ఎందుకు ఎందరో మహానుభావులు అందరికీ వందనాలు అంటున్నారంటే, ఒక మహానుభావుడు, ఒక యుగ పురుషుడి గురించి ఒక చర్చా వేదిక, ఒక సన్మానం, ఒక స్మృతి, ఒక సంస్మరణం, ఒక జ్ఞాపకార్థం జరిగే ఒక ప్రతి వేడుక, ఉత్సవం, ఆ ఉత్సవంలో పాల్గొనటానికి అదృష్టం ఉన్న వాళ్ళందరూ మహానుభావులే. అది వేదిక పైన కావచ్చు, వేదిక ముందు కావచ్చు. అలాంటి ఒక వేదిక మీదకి నేను రాగలిగే అదృష్టాన్ని పొందినందుకు నా జన్మ ధన్యం. అలాంటి ధన్యమైన జీవితాన్ని నాకు ప్రసాదించింది మాత్రం విశ్వవిఖ్యాత నట సార్వభౌమ పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారు, నా దైవం అన్నమాట. ఆయన యొక్క దివ్యమోహన రూపం నన్ను సినిమా వైపు నడిపించింది. సినిమా అంటే పిచ్చి పట్టేటి చేసింది. సినిమా రంగంలోకి ప్రవేశించేటట్టు చేసింది. సినిమా రంగంలో దర్శకు సహాయ దర్శకుడుగా, కో డైరెక్టర్గా, డైరెక్టర్గా, నిర్మాతగా, డిస్ట్రిబ్యూటర్గా, ఎగ్జిబిటర్గా, కథకుడిగా ఎన్నో పదవులను అలంకరింప అలంకరింపజేసేటట్టు చేసింది. అందులో విజయాలని, అఖండ విజయాలను నమోదయ్యేటట్టుగా చేసింది. ఇన్ని పదవుల్ని, ఇన్ని స్థాయిల్ని నేను పొందగలిగినా, నేను మొదట పొందిన స్థాయి ఏదైతే ఉందో అదే ఈ yvs chowdary నందమూరి వీరాభిమాని అని అనిపించుకోవడంలోనే నాకు ఆనందం, కిక్కు, ఆ గర్వం, ఆ సంతోషం, ఆ గొప్పదనంగా ఫీల్ అవుతుంటాను. అభిమానం అనేది ఒక గొప్ప ఉన్నతమైన లక్షణం అండి. అది ఎందుకంటే తల్లిదండ్రులను మర్చిపోయి, కులాన్ని మర్చిపోయి, మతాన్ని మర్చిపోయి, వర్గాన్ని, ప్రాంతాన్ని మర్చిపోయి అతీతంగా ప్రేమించగలిగేది, ఇష్టపడగలిగేది, వాటి కోసం తెగించగలిగేది ఒక అభిమానం అనేది అనమాట. అది ఒక రకమైన ప్రత్యేకమైన కులం. అలాంటి ఎన్నో మతాల నుంచి, అంటే రకరకాల మతాల నుంచి, రకరకాల కులాల నుంచి, రకరకాల వర్గాల నుంచి, రకరకాల ప్రాంతాల నుంచి అసంఖ్యాకమైన అభిమానులను సంపాదించుకున్న మహానటుడు, మహా మనిషి, యుగ పురుషుడు మన నందమూరి తారక రామారావు గారు.
అలాంటి ఆయనకి మహా మహా నటునికి మనం అంతా అభిమానులు అవటం అనేది మనకి గర్వకారణం. ఆయనకేమో అది త్రిమూర్తుల్లాగా భావించిన బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కలిగించిన ఒక కారణ జన్మ తత్వం. అది ఎలా అంటే, నేను చాలా సందర్భాల్లో ఇది చెప్పడం జరిగింది. కన్ను మూస్తే కన్ను తెరిస్తే జననం, కన్ను మూస్తే మరణం, రెప్పపాటే జీవితం అని ఒక మహానుభావులు చెప్పారు. అట్లాంటి రెప్పపాటే జీవితంలో ప్రతి వ్యక్తి, ఒక సామాన్యమైన వ్యక్తి తన జీవన ప్రయాణంలో ఒక తల్లిదండ్రులకు ఒక బిడ్డగా, తోటి సోదరి సోదరీమణులకు సోదరుడుగా లేదా సోదరీమణిగా, సన్నిహితులకి స్నేహితులకి స్నేహితురాలుగా స్నేహితుడిగా, లేకపోతే ఉద్యోగిగా, తర్వాత భర్తగా లేకపోతే భార్యగా, మళ్ళీ తండ్రిగా లేకపోతే తాతగా, ఇలా వెళ్ళే ఒక ప్రయాణంలో ఏదో తన జీవితం మొత్తం మీద ఏదో ఒక ప్రయాణం, ఆ ప్రయాణంలో ఏదో ఒక పాత్రకో లేకపోతే మిగతా రెండు పాత్రలకో న్యాయం చేకూర్చగలిగే ఈ ఒక్క ప్రయాణంలో నందమూరి తారక రామారావు గారు అన్ని పాత్రలకు న్యాయం చేకూర్చగలిగారు. తన తల్లిదండ్రులకు చేదోడు వాదోడుగా ఉంటూ ఒక మంచి కొడుకుగా, తన సహోదరుడికి అండదండలనిస్తూ మంచి సహోదరుడిగా, ఇచ్చిన మాట నిలబెట్టుకుని, ఇచ్చిన మాట నిలబెట్టుకున్న ప్రకారం తను మాట ఇచ్చిన అమ్మాయినే పెళ్లి చేసుకుని, ఆ ఇచ్చిన మాట ప్రకారం ఆవిడ్ని పెళ్లి చేసుకున్న తర్వాత ఏ భగవంతుడు కొనసాగిస్తున్న సృష్టిని కొనసాగించే కార్యక్రమంలో ఆవిడతో సంసారం చేస్తూ ఒక పదకొండు మంది సంతానానికి బిడ్డల్ని కని లోక కళ్యాణాన్ని ముందుకు తీసుకెళ్లిపోతున్న ఒక తండ్రిగా, పదకొండు మంది బిడ్డలకు తండ్రిగా, వాళ్ళకి స్థిర చరాస్తుల్ని కల్పించి చక్కటి తండ్రిగా అనిపించుకునే ఒక తండ్రి, మంచి తండ్రిగా, తర్వాత తను ఏ రూమ్మేట్ మద్రాసు ఉద్యోగరీత్యా ఏ రూమ్లో ఉండి తన రూమ్లో ఉన్న సన్నిహితులందరికీ మంచి తనకు బ్రేక్ వచ్చిన వెంటనే ఆ బ్రేకుతో పాటు తన బ్రేక్తో పాటు వాళ్ళకు కూడా ఒక మంచి బ్రేకు పదోన్నతి కల్పిస్తూ స్నేహితులకి మంచి స్నేహితుడిగా, తర్వాత తను ఏ వృత్తిలోకైతే వెళ్ళాడో ఆ వృత్తికి తను అలంకార ప్రాయంగా మారిన ఉన్నత స్థాయికి తీసుకెళ్లి ఆ వృత్తికే ఒక అద్భుతమైన పరమార్థాన్ని తీసుకెళ్లిన స్థాయికి వెళ్ళగలిగిన మహోన్నతుడిగా, ఆ వృత్తికే ఆ ఉద్యోగానికే అద్భుతమైన అలంకారంగా ఒక కోహినూరు డైమండ్ స్థాయికి, ఎవరెస్ట్ స్థాయికి తీసుకెళ్ళిన ఒక మహానుభావుడి కింద, అలాగే ఒక మంచి తాతగా, వీటన్నిటికీ మించి తను ఏ జాతిలో పుట్టాడో ఆ జాతి మదరాసీలు అని రాటన కట్టేసి ఉన్న సమయంలో మదరాసీలు కాదు మేము తెలుగు వాళ్ళం అని ప్రపంచానికి చాటి చెప్పిన ఆ జాతికే వన్నె తెచ్చిన ఒక మహానుభావుడి కింద మేము తెలుగు వాళ్ళమని, అలాగే తను ఏ భాషలో పుట్టాడో ఆ భాషలోని యాభై రెండు అక్షరాలు, యాభై ఆరు నుంచి యాభై రెండు అక్షరాలకు కుదించబడిన తెలుగు భాషలోని ప్రతి అక్షరాన్ని తన నోటిలోని తన కంటితో చదివి బ్రెయిన్లోని మెదడులో మస్తిష్కంలో దానికి ఒక శృతి లైన్ కల్పించి ప్రతి పదాన్ని ఎక్కడ నొక్కాలి, ఎక్కడ దాన్ని సాగదీయాలి, దానికి ఎక్కడ జీర కలపాలి, ఎక్కడ నొక్కాలి, ఎక్కడ సాగదీయాలి, ఆ పదాన్ని ఎంత మధురంగా, ఎంత కఠినంగా, ఎలా సున్నితంగా మాట్లాడాలి అని దానికి ఒక లయ శృతి కల్పించి ఆ తెలుగు భాష ఈయన కంఠంలోంచి వింటేనే ఇంత మధురంగా అనిపిస్తుందా అన్నట్టుగా దానికి పట్టాభిషేకం కల్పించి ఆ భాషకి గొప్పతనాన్ని ఆపాదించిన ఒక మహానుభావుడి కింద. ఆ తర్వాత తెలుగు తెలుగు వారికి ఒక కట్టుంది, పంచ లాల్చి, అది కడత తర్వాత పైన కండువా వేసుకోవడం. ఈ కండువా వేసుకున్న తర్వాత ఆ పంచెను తీసుకొచ్చి దానికి కొత్త రంగు దిద్దారు ఆయన. మళ్ళీ కట్టుకోవటమే కాకుండా ఆ పంచెను తీసుకొచ్చి ఆ లాల్చీలోని జేబులో దోపుకోవడంతో దానికి కొత్త సబబులద్ది సబబులద్ది దానికి కూడా ఒక కొత్త అర్థాన్ని తెచ్చుకొచ్చారన్నమాట ఆయన. అంటే నేను చెప్పిన పాత్రలు అన్ని పాత్రలకి న్యాయం చేకూర్చడమే కాకుండా జాతికి, భాషకి, సంస్కృతికి వీటన్నిటికి మించి హైందవ సంస్ హైందవ సంస్కృతికి సంప్రదాయాలకి ప్రతీకలుగా నిలిచిన రామాయణ భారత భాగవతాల్లోని పాత్రలకు సజీవ రూపకల్పన చేసి మన కళ్ల ముందు వెండి తెర మీద కదలాడి శాశ్వతమైన ముద్ర వేశారన్నమాట. అందుకనే నేను మేము అనుకుంటున్నాం అభిమానులు మనం అందరం, ఇది యాభై ఐదేళ్ల వసంతాలు చేసుకుంటున్నాం మనం. రైలుపేట ఫ్యాన్స్ అంటే చాలా సగర్వంగా మేము ప్రపంచవ్యాప్తంగా ఉన్న రామారావు గారి అభిమానులందరూ గర్వంగా ఫీల్ అయ్యే ఫ్యాన్స్ ఏదైనా ఉందంటే రైలుపేట ఫ్యాన్స్, గుంటూరు ఫ్యాన్స్. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు స్వయంగా కూర్చుని ఈయన కృష్ణుడు వేస్తాడు, రాముడు వేస్తాడు, శివుడు కూడా వేస్తాడు, కాబట్టి అన్నీ చక్కగా సమపాళ్ళలో దిద్ది స్వయంగా వాళ్ళ ముగ్గురు శ్రద్ధగా కూర్చుని రూపశిల్ప రూపకల్పన చేసి పంపించారు ఈ భూమి మీదకి. అందుకనే ఆయన అంత అద్భుతంగా ఉన్నారన్నమాట, అంత శ్రద్ధ కల్పించారన్నమాట. ఆయనని ఏ రూపంలో చూపించినా కూడా, ఎటు తిరిగినా కూడా చక్కగా అద్భుతంగా కనబడే విధంగా ఉన్నారు. అలాంటి ఒక మహానుభావుడికి అభిమానులు అవడం అదృష్టంగా భావిస్తూ సమయాభావం ఉండటం వలన నేను ఇంతకంటే ఎక్కువ మాట్లాడకూడదని నిర్ణయించుకుంటూ, ఇక్కడ ఈ రోజున అందరికంటే ముఖ్యంగా మాకు అశ్విని దత్ గారు వచ్చారు. అంటే రామారావు గారి అభిమానులు ఎలా ఉండాలంటే, రిక్షా తొక్కేవాడైతే రామారావు గారి అభిమాని అయితే రామారావు గారిని చూసి ప్రేమించి ఇష్టపడిన ఆ రిక్షా తొక్కడంలో కూడా అతను అద్భుతంగా తొక్కుతాడు అనమాట. సోడా కొట్టే అభిమా వ్యక్తి రామారావు గారి అభిమాని అయితే అద్భుతంగా సోడా కొట్టగలడు. అనకాపల్లిలో రిక్షా పుల్లర్ నుంచి అమెరికాలోని సైంటిస్ట్ వరకు అంతే క్రమశిక్షణతో అంకిత భావంతో రామారావు గారి అభిమానుల కింద మంచి ఉన్నత స్థాయిలో ఉన్నారు. అలాగే అశ్విని దత్ గారు రామారావు అభిమానిగా అగ్ర అగ్ర నిర్మాతగా ఎదిగారు. అలాగే అయ్యన్న పాత్రుడు గారు మనకి రాజకీయాల్లో అధికార పక్షంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా కూడా టైగర్ లాగా మెలిగారు. అలాగే మాకు రామారావు గారి తర్వాత అంతే భాష మీద పాండిత్యము ప్రావీణ్యము ఉన్న మా గరికపాటి నరసింహరావు గారు అంటే ఎంతో ఇష్టం నాకు. ఆయన అంటే ఆయన కోసం ఈరోజు మేము అందరం వచ్చాం, మీరందరూ వచ్చారు. ఆయన ప్రవచనాలు ఎప్పటికీ ఉండి రామారావు గారి గురించి ప్రత్యేకంగా ఆయన మాట్లాడే ప్రవచనాలన్నీ విని, అది డిజిటల్ గా ఫ్యూచర్ జనరేషన్స్ అందరూ విని తరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని తలపెట్టిన నా మిత్రుడు బ్రదర్ ఇట్రా. అంటే ప్రతి ఫంక్షన్కి ఒక ఫేస్ ఆఫ్ ఉంటుంది రైల్పేట ఫ్యాన్స్ తరపున. ఆ ఫ్యాన్స్ లో ఒక మెంబర్ గా ఉన్న రాయపేట సత్యనారాయణ గారు, ఫ్యాన్స్ అందరూ సీనియర్ మెంబర్స్, వాళ్ళందరి తరపున ఫేస్ ఆఫ్ గా ముందుకు ఉండి నడిపించిన రాయపేట సత్యనారాయణ గారు నా మిత్రుడు అయినా మీ ఇద్దరు రూమ్మేట్స్. అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ thank you so much.